హలో అండి, నమస్తే అందరికీ. చరిత్రలో చాలామంది మునులు, ఋషులు కాలజ్ఞానం చెప్పారు. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం ఒక ప్రత్యేకత ఉంది. బ్రహ్మంగారి చెప్పిన చాలా విషయాలను ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. 2026 సంవత్సరంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరగబోయేది ఏంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. భయభ్రాంతులకు గురి చేసేటువంటి అంశాలు కాలజ్ఞానం ప్రకారం రాబోయే రోజుల్లో జరుగుతున్నాయని చెప్పే మీరు ఖచ్చితంగా వణికిపోయేటటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఇప్పటికీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం ప్రకారం అనేక అంశాలు నిజమయ్యాయి. నేటికి ప్రపంచంలో ఎక్కడ ఏ మూల ఎటువంటి వైపరీత్యం ఏదైనా సరే, ఎలాంటి కొత్త కొత్త ఆవిష్కరణలు జరిగినా సరే వాటి గురించి ప్రస్తావన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. అయితే ఇప్పటి వరకు జరిగిన అంశాలతో పాటు అసలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2026లో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయి, అసలు కాలజ్ఞానంలో ఏం రాసి ఉంది, అలాగే కాలజ్ఞానం ప్రకారం 2026 అనేది ఎటువంటి అంశాలు ఉన్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లెలో పశువుల కాపరిగా ఉండేవారు. ఆయన పశువులు కాస్తూ వెళ్ళి రవ్వలకొండ అనే ప్రాంతంలో పశువులు అన్నింటినీ, అది కూడా ఒక కొండపైన ఉంటుంది, కొండ మీద ఉన్నటువంటి గుహలో కూర్చుని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు అని చరిత్ర చెబుతుంది. అందుకే అక్కడ ఉన్నటువంటి కొండలని బ్రహ్మంగారి కొండలు అని పిలుస్తూ ఉంటారు. బ్రహ్మంగారి భవిష్యత్తులో జరగబోయేటటువంటి అనేక అంశాల గురించి ముందుగానే తన ఆత్మజ్ఞానంతో దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించారు. ఆయన రాసినటువంటి కాలజ్ఞానాన్ని బ్రహ్మంగారు దాని మీద ఒక చింత చెట్టు నాటారని అక్కడ ప్రజలు చెప్తారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు మనకు తెలిసినటువంటి అంశాలు చాలా తక్కువ. బ్రహ్మంగారు ఇప్పటికే చెప్పినటువంటి కాలజ్ఞానంలో అంశాలను పరిశీలిస్తే కాశీలోని దేవాలయం 40 రోజుల పాటు మూతపడుతుందని, పరమ పవిత్రమైనటువంటి గంగా నదికి వరదలు వస్తాయని, అటువంటి సమయంలో కలరా వ్యాధితో అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటారని ఆయన కాలజ్ఞానంలో చెప్పారు. నిజంగానే వరదలు రావటం కారణంగా, కలరా వ్యాధి వ్యాపించడం కారణంగా కాశీ పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి భక్తులు ఎవరూ వెళ్ళలేదు. దీని కారణంగా కాశీలోని దేవాలయాన్ని 40 రోజుల పాటు మూసివేశారు. రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు. మన భారతదేశంలో రాచరిక వ్యవస్థ లేదు. ఇప్పుడు అంతా ప్రజాస్వామ్య వ్యవస్థ మాత్రమే ఉంది. కరోనా మొదలుకొని ప్రపంచాన్ని ఎన్నో రకాల వైరస్లు ఎప్పుడు గడగడలాడిస్తున్నాయి. ఇంతకు ముందే మనం కరోనా వైరస్ని మనం చూసాము.
కొన్ని వ్యాధులకు అయితే శాస్త్రవేత్తలు ఇంకా మందులు కూడా కనుక్కోలేకపోతున్నారు. అలాగే 2026వ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారి తీస్తాయని బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే చిన్న పెద్ద అనే తేడా లేకుండా 20 సంవత్సరాల కంటే ఎక్కువ బాగా కాలం జీవించి ఉండరు అని చెప్పారు. కులమత భేదాలు నశిస్తాయని చెప్పారు. భూకంపాలు ఏర్పడటం వల్ల అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. తీవ్రమైన ధాన్యం కొరత, అలాగే నీటి కొరత ఏర్పడుతుందని చెప్పారు. అలాగే సూర్యుడు ఎండలు ఇంకా విపరీతంగా పెరుగుతాయని చెప్పారు. అంతేకాకుండా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో జరగబోయే అంశాల గురించి, 2026లో జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్న అంశాల గురించి కూడా మనం ఎన్నో ప్రస్తావించారు. రాబోయే రోజుల్లో కృష్ణానది కనకదుర్గ అమ్మవారి ముక్కుపుడకను అంటుకుంటుందని, జలప్రలయం ఏర్పడి భూకంపం వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. అలాగే ముక్కుపుడక అంటుకుంటుందని, జలప్రలయం ఏర్పడి భూకంపం వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. దీని కారణంగా నాగార్జున సాగర్ డ్యామ్ డ్యామేజ్ పడితే ఇలాంటి విపత్తు జరిగి కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ఛాన్స్ ఎక్కువగానే ఉంటుంది. అంతేకాదు, కృష్ణానది మధ్యలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు. నిద్రపోకుండా రోగుల బారిన పడి జనాలు మరణిస్తారని చెప్పారు. గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడా చనిపోతాయని చెప్పి ఉన్నారు.
మాట్లాడకనా.
అలాగే వయసుతో సంబంధం లేకుండా కామవాంఛతో పెళ్లి జరిగి ఏడాదిలోనే విడిపోతారని చెప్పారు. సూర్యమండలం నుంచి మంట రూపంలో శబ్దం వినబడుతుంది. 2024 నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పారు. నీటిలో చేపలు తాము చచ్చామని తలిచి బయటకు వస్తాయి. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రి నిద్రపోతుంది, పగలు మళ్ళీ లేచి నిలబడుతుంది. ఇలా 8 సంవత్సరాలు జరిగిన తరువాత ఆ చెట్టు నశిస్తుంది. దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ప్రళయానికి సూచనగా ఆకాశం అవుతుంది. తిరుపతికి వెళ్ళే దారులు అన్నీ మూసుకుపోతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి సంపదను 6 దొంగలు దోచుకుంటారు. శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతాడు. బనగానపల్లెలో ప్రాంతం మీద చింత చెట్టుకు జాజులు పూస్తాయి. యాగంటి బసవన్న రంకి వేస్తాడు. మధుర మీనాక్షి జనులతో మాట్లాడుతుంది. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది.
అలాగే శ్రీమల్లికార్జునుడు శ్రీశైలం నుంచి వదిలి వింధ్య పర్వతాలకు వెళ్తాడు. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. మద్రాసు నగరంలో ప్రకృతి వలన జనులు అల్లాడిపోతారు. శ్రీ కుమారస్వామి ఆలయం వారం రోజుల పాటు మూసివేస్తారు. బెంగుళూరులోని వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు జన్మిస్తుంది. కంచి కామాక్షిదేవి కన్నెర్ర చేస్తుంది. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది. తిరుమలలో శ్రీవారి కుడిభుజం పగులుతుంది. రాయదుర్గంలో రామచిలుక వీరధర్మాలను చెబుతుంది. 2060వ సంవత్సరం నాటికి 2060వ సంవత్సరం నాటికి ప్రపంచ జనాభా అంతా సగానికి తగ్గిపోతుంది. ఈశాన్య దిక్కున విషవాయువు పుట్టి అధిక సంఖ్యలో జనులు మరణిస్తారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన నిజాలు ఏమిటంటే, నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. అంటే మనం కరెంట్ బల్బులను వాడుతున్నాం కదా, అదే. వీధి బొమ్మలు రంగులు పూసుకుని రాజ్యమేలుతాయి అని చెప్పారు. అంటే సినిమా యాక్టర్లు ఎంతోమంది రాజకీయాల్లోకి వచ్చి రాణిస్తున్నారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది అని చెప్పారు. అంటే ప్రపంచవ్యాప్తంగా చాలా జనాభా పెరుగుతుంది అని అర్థం. గట్టివాడైనా పొట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తారని చెప్పారు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి పరిపాలించారు. ఒక వితంతువు 16 సంవత్సరాల పాటు రాజ్యమేలుతుంది అని అన్నారు. అంటే ఇందిరాగాంధీ పరిపాలించారు. ఇక అడవి మృగాలు గ్రామాలు పట్టణాల్లో ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని చెప్పారు. ఇలాంటి వార్తలను మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాము. ఇక అడవి మృగాలు గ్రామాలు పట్టణాల్లో ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని చెప్పారు. ఇలాంటి వార్తలన్నీ చూస్తూనే ఉన్నాము. అలాగే దేవతా విగ్రహాలు దొంగలించబడతాయి, చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు అని చెప్పారు. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ప్రజలు ఇప్పటికీ గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లుపోకుండా ఇప్పటి వరకు జరిగాయి, జరుగుతున్నాయి కూడా. నీటిని కొనుగోలు చేస్తారు. మనుషులు పక్షుల్లా ఎగురుతారు. భర్తలను భార్యలు ఏలుతారు. ఆకాశాన పొగమంటలు పుట్టెను. వేప చెట్టుకు అమృతం కారెను. అలాగే ఆరు మతములు ఒకటయ్యెను. ఒకరి సొమ్ము ఒకరు అపహరించెను. పుణ్యపురుషులు పుణ్యస్త్రీలు బతికేరు. దేవస్తంభులు పాపాత్ములచే నష్టం అయ్యెను. నిక్షేపాలు బయటపడేను. చీమకుర్తి బెజవాడ మహాపట్టణాలు అవుతాయి. ఉత్తములైన వారు అల్పులకు దాసీతనము చేస్తారు. కామకత్వం పెరుగుతుంది. ఒకరి కష్టం మరొకరి పాలయ్యేను. కోటి విద్యలు ఉన్నా కూడు లేక మాడిపోతారు. సర్వ వస్తువులు కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం వేపుకు తింటారు. ముండమోపులు ముత్తైదువులవుతారు. ఆకాశం నుండి రెండు బంగారు హంసలు వచ్చి పురములయందు వనములు సంచరిస్తూ ఉంటే పాపాత్ములైన జనులు చూసి పట్టణమని పోయి కన్నులు గానక గిరగిరా తిరిగి లక్షోపలక్షలు ప్రజలు చచ్చిపోతారు. ఇంద్రధనస్సు తూర్పు నుంచి పడమర దిక్కు వరకు ఆకాశమునందున వెడల్పుగా చంగాని కోక పట్టినట్టు కనిపించెను. భారతదేశంలో విదేశీయులు పాలిస్తారు. ఉత్తర దేశ నా మహాత్ముడు జన్మించి సత్య అహింసలను బోధిస్తాడు. నానాటికి వింతలు పుట్టేను. ఇప్పటికీ అనేక పాపాలు ఫలితంగా ప్రకృతి విపరీతంగా మారిపోయింది. ఈ మధ్యకాలంలో అధిక ఉష్ణోగ్రతలు, అధిక వర్షపాతం చూస్తున్నాం. ఎప్పుడూ లేని విధంగా ప్రకృతి మనిషి మీద పగపట్టిందా అన్న విధంగా అనేక విషయాలు జరుగుతున్నాయి. అనేక వ్యాధులు మనుషులను ఇబ్బంది పెడుతున్నాయి. డాక్టర్లు ఎన్ని ప్రయోగాలు చేసినా కొన్ని వ్యాధులకు శాసన వ్యాధుల సైతం మందులకి పరిష్కార మార్గాలు కనిపెట్టలేకపోతున్నారు. ప్రకృతి వైపరీత్యాలు రానున్న రోజుల్లో మరింతగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనుషుల్లో కోపం పెరుగుతుంది. బావి వరసలు మర్చిపోయి ఒకరితో ఒకరు అక్రమ సంబంధాలు పెట్టుకోవటం, ఒకరిని ఒకరు చంపుకోవటం లాంటివి విపరీతాలు మనం చూస్తున్నాం, చూడబోతాం కూడా. ఇంకా ఇంతకన్నా ఎక్కువగానే జరుగుతాయి. ఇవన్నీ కూడా బ్రహ్మంగారు చెప్పినటువంటివి, అలాగే జరిగినాయి కూడాను. అలాగే ఇక మీదట జరగబోయే అంశాల గురించి బయటపడక తప్పదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మా ఛానల్ని మర్చిపోకండి. Thank you.